Hi friends, నిజంగా చెప్తున్నానండి, కంప్లీట్గా వీడియో చూడండి. Bharani గారిని బిగ్ బాస్ టీమ్ అందరూ కూడా జాకీలు కప్పీలు పెట్టేలా లేపుతున్నట్టు నాకు ఏదో కనిపిస్తుంది అనమాట. అది ఎందుకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ముందుగా ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, తెలుసు కదా, లైక్ చాలు అంతే. కంప్లీట్గా చూడండి, సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ముందు లైక్ చేయండి. స్టార్టింగ్ Bharani గారు ఆ లాకెట్ తినేది వస్తారు. ఓకే, ఆ డాలర్ లాకెట్ తినేసి వస్తారన్నమాట. బాక్స్ తీసుకొచ్చి స్టేజ్ మీద నాగార్జున ముందు అయితే ఇలా ఉంటారన్నమాట. ఏంటిది Bharani అంటే, సార్ ఇది it's my part of my body, నా బాడీలో ఒక పార్ట్ సార్ ఇది అనేది అంటారన్నమాట. అర్థం కాదు. ఓకే, అది ఏంటో చూపించి చెప్పంటే, లేదు సార్ నేను చూపించిన టైం వచ్చినట్టు చూపిస్తాను సార్ అంటే, అలాంటివన్నీ బిగ్ బాస్లో ఎలా చేయంటారు, నువ్వు ఉంటావా లేదనుకుంటే వెళ్ళిపోతావా అని అడిగారు. బాగా గుర్తుపెట్టుకోండి పిల్లలు, ఉంటావా అది చూపిస్తే అది ఏంటో చెప్తే నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తావు, లేదనుకుంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటే, సార్ నేను ఇంటికి వెళ్ళిపోతాను సార్ అని చెప్పేసి వెళ్ళిపోయిన మనిషి. మళ్ళీ అక్కడ సాంగ్ పర్ఫార్మెన్స్ అయితే అవుతుంది. సాంగ్ పర్ఫార్మెన్స్ అంతా అయిన తర్వాత మళ్ళీ Bharani గారిని పిలుస్తారు. సరే చెప్పొద్దు అది చూపించాను అంటారు, డాలర్ అంతే. ఓకే, నెక్స్ట్ డిమాండ్ పాయింట్ పిలుస్తారు. అక్కడ 50 పుషప్స్ అయితే తీయమంటారు. 50 పుషప్స్ అయితే తీస్తారు. ఓకే, ఇవారు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి లోపలికి అయితే పంపిస్తారు. Too good. తర్వాత నామినేషన్లో వస్తుంది. నామినేషన్ వచ్చిన తర్వాత శ్రీజ గారు ఈ పాయింట్ మీద అక్కడ మీరు స్టంట్ చేశారని చెప్పేసి అయితే నాకైతే అనిపించింది. ఒక డాలర్ చూపించడానికి అక్కడ మీరు అంత సీన్ క్రియేట్ చేయడం ఎందుకు, అదేదో మెల్లగా వేసుకుని వచ్చేయచ్చు కదా అనేది చెప్పారనమాట. ఇదే పాయింట్ మీద అందరూ కూడా నామినేట్ చేశారు Bharani గారిని. Bharani గారిని నామినేట్ చేసిన తర్వాత ఏదో ఒకటి క్రియేట్ చేయాలిగా, ఇక్కడ ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చెప్పి అది క్రియేట్ చేశాడు అని చెప్పి అప్పుడు అనిపించలా, కానీ ఇప్పుడు అనిపిస్తుంది. చెప్తాను చూడండి, కంగారు పడిపోద్దు, చెప్తాను. అయితే చూసారా, అందరూ నామినేషన్ అయిపోయిన తర్వాత చూసారా ఆ డాలరు అది ఒక గుర్తు, దాని మీద అందరూ నన్ను నామినేట్ చేస్తారు, ఏంటిది ఏంటిది అని చెప్పేసి సెలబ్రిటీస్ ఎవరెవరైతే వచ్చి టెనెంట్ హౌస్లో ఉన్నారో వాళ్ళందరితోనే మనోడైతే మీటింగ్ అయితే పెట్టుకున్నాడు Bharani గారు. ఓకే, అదైతే అయిపోయింది. ఫ్యామిలీ వీక్లోని సుమన్ శెట్టి గారికి బ్యాటరీ చాలా తక్కువగా ఉంది, మీరు బ్యాటరీ పెంచుకోవాలి అనుకుంటే మీరు Bharani గారి దగ్గరికి వెళ్ళి ఆ డాలర్ ఓపెన్ చేసి చూపించి అక్కడ దానికి అదే ఇటు చెప్పండి అనేది అన్నారనమాట. మళ్ళీ Bharani గారు సేమ్ ఇదే మాట అయితే చెప్తారు. హౌస్ పిల్లకాయలందరూ కూడా ఎలాగైతే ఉంటారన్నమాట, హౌస్ మేట్స్ అందరూ కూడా ఎలాగైతే ఉంటారు. Bharani గారు అయితే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత డాలర్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత ఇది నా చైన్, ఇది ఇలా విప్పుతారనమాట. అక్కడ అమ్మ, గురువు, చిన్నప్పుడు మనందరం చదువుకున్నాం కదండి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ చదువుకున్నాం కదండి. అదే నా గుర్తు. ఇక్కడ అమ్మ నాకు జన్మనిచ్చిన అమ్మ, చదువు నేర్పించిన గురువు అని అయితే చెప్తారండి. ఇంకా పిల్లకాయలు ఏదో ఎదురు చూస్తున్నారనమాట, అంటే ఇంకేదైనా చెప్తారేమో Bharani గారు అని చెప్పి ఎదురు చూస్తారనమాట. ఈ మాట ఒక్కటే చెప్తారనమాట. నాకు ఫీజులు అయితే ఎగిరిపోయాయి. ఓకే, అది వదిలేద్దాం. రెడ్డ పిక్కలు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక బయటికి పంపించేద్దాం ఒక హౌస్ మేట్స్ అని చెప్పేసి బిగ్ బాస్ అయితే ఆదేశిస్తాడు. రెడ్ పిక్కల వాళ్ళందరూ కూడా వచ్చేసి దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి, ఇది బిగ్ బాస్ హౌసా దొంగల హౌసా, సంజన గారిని పంపించేద్దామని చెప్పేసి అయితే మాస్మాని హరీష్ గారు బుర్రలో అందరికీ ఎక్కిస్తారు. ఎక్కించిన తర్వాత Bharani గారు కూడా ఓకే ఓకే పంపించేద్దాం పంపించేద్దాం అని చెప్పేసి అయితే అంటారు. సంజన గారిని పంపించేస్తారు. సంజన గారు పంపించిన తర్వాత మనకి ఎక్కడైతే ఉంటారో, ఎక్కడంటే ఆవిడ ఏంటంటే సీక్రెట్ రూమ్లో ఉంటారు. సీక్రెట్ రూమ్లో ఉన్న తర్వాత నాకు ఎవరైతే పంపించారో అక్కడ బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందని చెప్పేసి శ్రద్ధగా అయితే వింటారు. వినిన తర్వాత మళ్ళీ శనివారం ఎపిసోడ్ అయితే నాగార్జున గారు వస్తారు. నాగార్జున గారు వచ్చిన తర్వాత ఇంకా మొత్తం సాక్రిఫైజులు చేస్తే మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి మళ్ళీ మనకి సంజన గారు వస్తారు. నాగార్జున గారు డాలరు సాక్రిఫైస్ చేసేయాలి అయితే అంటారంటే, ఒక డాలర్ సాక్రిఫైస్ చేసేయాలంటే ఒక్క సెకండ్ కూడా మనోడు ఆలోచించడు, వెళ్ళి డాలర్ ఇచ్చి స్టోర్ రూమ్లో పెట్టేస్తారు. స్టోర్ రూమ్లో పెట్టేసిన తర్వాత 25% బ్యాటరీ అయితే పెరుగుతుంది అనమాట. ఇంకో డాలర్ గురించి ఇంటికి వెళ్ళిపోతాను అన్న వాళ్ళు ఒక డాలర్ చూపించను, దాని స్టోరీ ఏంటో చెప్పను, నేను ఇంటికన్నా వెళ్ళిపోతాను అన్న వ్యక్తి ఇక్కడ సంజనా గారిని లోపల తీసుకెళ్దామని చెప్పి, సంజనా గారిని లోపలికి తీసుకొద్దాం అని చెప్పి డాలర్ని స్టోర్ రూమ్లో పెడితే ఎన్ని విధాలుగా ఉపయోగించుకుంటారు ఈ డాలర్ని? నాకు అదో అర్థం కావట్లే. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇక మీదటన్నా సరే ఆ డాలర్ ఉపయోగించకుండా, ఆ డాలర్ పేరు ఎత్తకుండా, జాకీలు కప్పీలు అట్లా లేపకుండా మన ఓన్ ఆట Bharani గారు ఆడాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతమంది నచ్చిందో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you.